సండే వచ్చిందంటే ఫండే అంటూ నాగార్జున ప్రత్యక్షమైపోతాడు. అయితే మరి ఈ సండే ఏం చేయబోతున్నాడు అనే విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇంటి సభ్యుల్ని మంచి ఎంటర్టైన్ చేయడమే కాకుండా వాళ్ళ గురించి అవతల వ్యక్తి అంటే అవతల ఇంటి సభ్యుల గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అనే విషయాన్ని తెలియచేయడంలో కూడా నాగార్జున ముందుంటున్నాడు. ఇదే క్రమంలో వాళ్ళ చేత ఆటించి ఆడించి పాడించి అబ్బో రచ్చరచ్చ చేస్తాడు. ఇక అంతేకాకుండా ఈసారి ఈ ఎపిసోడ్లో లవ్, ఫ్లర్టింగ్ లాంటి చాలా చిలిపి పనుల మీద టార్గెట్ చేశాడు నాగార్జున. ఏం చేశాడు అనే విషయంలోకి వచ్చినట్టయితే మొదటగా బాబా భాస్కర్ని కాకపోయినప్పటికీ ఇంటి సభ్యులందరినీ ఒక క్వశ్చన్ అడిగాడు. ఏమని అంటే, మీరు ఎప్పుడైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు ఫ్లర్ట్ చేశారా అని అడిగితే అందరూ నో నో అని చెప్తే బాబా భాస్కర్ మాత్రం ఎస్ నేను చేశాను అంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా అంటూ నాగార్జున ఆట పట్టించడానికి ప్రయత్నించాడు. ఇరవై ఏళ్ల క్రితం చేశాను సార్ అనగానే అందరూ నీరుగారిపోయారు. ఇక ఆ తర్వాత మీరు బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా ప్రే మనసు పారేసుకున్నారా ఎవరి మీద అంటే ఇంట్లో ఉన్న ఏడుగురు సభ్యులందరూ కూడా రాహుల్ వైపు చూస్తూ ఉన్నారు. అయితే రాహుల్ మాత్రం నన్ను చూస్తారేంటి, నా నాకేం తెలుసు అని అడగగానే వెంటనే నాగార్జున అందుకుని అదేంటి రాహుల్, ఎవరి మీద మనసు పారేసుకున్నావు అని అడిగాడు. దానికి వెంటనే రాహుల్ సార్ మీకు తెలియంది ఏముంది అంటూ చాలా సెటరిటికల్గా చెప్పాడు. అంతేకాకుండా ఇంకా ఎన్నో ఆటలు పాటలతో మంచి మస్తీ ఎంజాయ్మెంట్ జరిగింది. ఇక ఈరోజు ఆడే విషయంలో కూడా నలుగురు నలుగురిని సపరేట్ చేసేసి నాగార్జున ఒక్కొక్క గ్రూప్ డాన్స్ పెట్టడం జరిగింది. దాంతో ఫన్ డే నిజంగా ఫన్నీయెస్ట్ డేగా మారిపోయింది.